జిల్లా ఎల్కతుర్తిలో జరగనున్న పార్టీ రజతోత్సవ సభ ఏర్పాట్ల స్థలాన్ని పరిశీలించిన మాజీ వరంగల్ MLA ననపునేని నరేందర్ మాట్లాడుతూ.
తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు కని విని ఎరగని స్థాయిలో ఆనాటి టీఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వాన, కేటీఆర్ గారి యొక్క ఆలోచనతోటి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ నా భూతో నా భవిష్యత్తుగా ఒకప్పుడు ఇరవై ఐదు లక్షల మందితోటి సమా మీటింగ్లు, బహిరంగ సభలు ఏర్పాటు చేసినటువంటి కేసీఆర్ గారు దాన్ని తలదన్నే విధంగా ప్రతిపక్షంలో ఉండి వారి యొక్క బలమేంది, ప్రజాబలమేంది అనేది ఈరోజు నిరూపించబోతున్నారు. రేపు దానికి నిలువెత్తు సాక్ష్యం ప్రజల యొక్క హాజరే. ఖచ్చితంగా ప్రజలకు ఒక ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీల మోసపూరితమైనటువంటి ప్రకటనలు ఏవైతే ఉన్నాయో దాని బారిన పడి ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైనటువంటి పరిస్థితులలో వారికి ఒక మనోధైర్యాన్ని నింపి వారి యొక్క భవిష్యత్ కార్యాచరణ చెప్పి, అదేవిధంగా పార్టీకి కూడా ఒక భవిష్యత్ కార్యాచరణ చెప్పి రాబోయే రోజులలో మన పార్టీ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా జరగబోతున్నది అనేది కూడా చాలా కులంకషంగా వచ్చినటువంటి కార్యకర్తలకు, ప్రజలకు, సబ్బండ జాతికి మనోధైర్యాన్ని నింపి ఇది ఒక ఆక్సిజన్ జోన్గా రేపు జరగబోయే ఒక సభ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సామాన్యుని కాలం నుంచి మొదలు పెడితే ఉన్నతమైనటువంటి వ్యక్తుల వరకు కూడా ఒక ఆక్సిజన్ జోన్గా రేపు వాళ్ళ యొక్క శక్తిని నింపుకొని కేసీఆర్ గారి ప్రసంగంతో మళ్ళీ వారి వారి గ్రామాలలోకి, వార్డులలోకి వెళ్ళి అక్కడ ప్రాంతాలకు వీళ్ళ ద్వారా వాళ్ళకు తెలియజెప్పి ప్రజలందరినీ కూడా కార్యముఖులను తయారు చేసి రాబోయే రాజకీయ క్షేత్రంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండాను ఎగరవేయబోతుందని కూడా ఈ సందర్భంగా
మన నియోజకవర్గం నుంచి ఎంతమంది వస్తున్నారు?
పదివేల మంది.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.